హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా అరటికాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేశారంటే లొట్టలేసుకోవాల్సిందే అండి. టిఫిన్స్లోకైనా సరే లేదా వేడి వేడి రైస్లోకైనా సరే ఎందులోకి తీసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్ మసాలాతో అరటికాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ముందుగా అరటికాయలను పైన లైట్గా స్కిన్ పీల్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటర్లో యాడ్ చేసుకోండి. వాటర్లో యాడ్ చేసేటప్పుడు కాస్త పసుపు, కాస్త సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఈ అరటికాయ ముక్కలు యాడ్ చేసుకోవటం వల్ల మనకి అరటికాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి మనం కట్ చేసుకున్న ముక్కలు యాడ్ చేసుకొని మనం పసుపు సాల్ట్ యాడ్ చేసాం కదండి, ఆ వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకొని ఒక్క పొంగు వరకు ఉడికించుకోండి. అరటికాయ ముక్కలు అనేది ఎక్కువ సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోకండి, మరీ మెత్తగా అయిపోతాయండి, అస్సలు బాగోదండి. జస్ట్ ఒక పొంగు వచ్చిందా లేదా అన్నట్టుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసుకొని ఈ అరటికాయ ముక్కలను వడపోత గిన్నెలోకి వడకట్టేసుకోండి. ముక్క అనేది లోపల కాస్త పచ్చిదనం అనేది ఉండాలండి. పైన కాస్త సాఫ్ట్గా లోపల కాస్త గట్టిదనం ఉన్నప్పుడే మనకి కర్రీలో ఉడికే కొద్దీ మనకి కరెక్ట్గా కుక్ అవుతుందండి అరటికాయ ముక్క అనేది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మీకు పచ్చిమిర్చి ఇష్టం ఉంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఎండుమిర్చి ఒక 3 వరకు యాడ్ చేసుకున్నానండి పోపులోకి. చక్కగా ఇలా చిట్టపటలాడిన తర్వాత ఒక 2-3 పెద్ద సైజు టమోటాలు బాగా పండినవి తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. మెత్తగా పేస్ట్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఆవాలు జీలకర్ర చిటపటలాడిపోయింది కదండి. ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని చక్కగా వేపుకుందామండి. ఉల్లిపాయలు అనేది మంచి కలర్ వరకు వేపుకోని అవసరం లేదండి, కాస్త పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మగ్గుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కర్రీ చపాతీ, రోటీ, పూరీలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి యాడ్ చేసుకుంటే కర్రీ అనేది మంచి రుచి ఉంటుందండి. చూడండి, ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి టమోటా పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చక్కగా మనం యాడ్ చేసిన ఈ టమోటా పేస్ట్ కూడా పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు చక్కగా మగ్గించేసుకోండి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి, తొందరగా మగ్గిపోతుంది. ఈ అరటికాయ కర్రీ చాలామంది చాలా రకరకాలుగా ప్రిపేర్ చేస్తుంటారు. చాలామందికి అరటికాయ కర్రీ అనగానే ఇష్టపడరండి. అలాంటి వాళ్ళు ఇలా మసాలా కర్రీ ప్రిపేర్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఆయిల్ అనేది మనకి పైకి వచ్చేసింది కదండి. చక్కగా మనకి వేసిన మసాలాలంతా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న అరటికాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 1 మినిట్ పాటు చక్కగా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోండి.
అరటికాయ కర్రీ వద్దు అన్న వాళ్ళే చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఎందులోకైనా తీసుకోవచ్చు. టేస్ట్లో అయితే ఏ మార్పు ఉండదండి, చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా 1 మినిట్ పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోండి. నేను 2 అరటికాయలు తీసుకున్నానండి, మీడియం సైజువి. 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 table spoon garam masala powder add చేసుకోండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. రెసిపీ చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ఏ రెసిపీ అయినా చక్కగా అర్థమవుతుంది కదండి. మీరు స్కిప్ చేసి చూస్తే వీడియో అనేది అస్సలు అర్థం కాదు కదండి. రెసిపీ ఏదైనా ఫస్ట్ నుంచి చివరి వరకు చూస్తేనే కదండి రెసిపీలో ఏమేమి యాడ్ చేసామో మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు ఒక 1 మినిట్ పాటు చక్కగా మనం వేసిన అరటికాయ ముక్కలు మగ్గించుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ అనేది చూసి యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో ఒక 1 మినిట్ పాటు ఉడికించుకున్నామంటే టేస్టీ టేస్టీగా అరటికాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకోండి. గుమ్మగుమ్మలాడిపోయే అరటికాయ మసాలా కర్రీ రెడీ అండి. మరి ఈ అరటికాయ మసాలా కర్రీ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching.